ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. ఈ వచనం నుండి మనము మూడు పాఠాలను నేర్చుకుందాం. మొదటగా, ఇతరుల పట్ల నిజమైన శ్రద్ధ క్రీస్తు పోలికను ప్రతిబింబిస్తుంది. ఫిలిప్పీయుల పట్ల తిమోతి యొక్క నిజమైన శ్రద్ధ క్రైస్తవ నాయకత్వంలో నిస్వార్థ ప్రేమ మరియు కరుణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. రెండవదిగా, అందరూ ఒకే నిబద్ధతను పంచుకోరు. పౌలు తిమోతి యొక్క నిజమైన శ్రద్ధను తమ సొంత ప్రయ ప్రయోజనాలను కోరుకునే ఇతరులతో విభేదిస్తున్నాడు. విశ్వాసులు వ్యక్తిగత లాభం కంటే ఇతరుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలని గుర్తు చేస్తాడు. మూడోదిగా, నమ్మకమైన సేవకులు చాలా అరుదు మరియు విలువైన వారు. తిమోతి వంటి క్రీస్తు మిషన్ యొక్క హృదయపూర్వకంగా అంకితమైన సేవకుడు సంఘానికి మరియు దాని మిషన్కు విలువైన ఆస్తి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.